Hi guys, good morning. ఈరోజు పొంగల్ ఎలా చేసుకోవాలో చూద్దామా? ఫస్ట్ మనం ముందుగా బియ్యాన్ని, పెసరపప్పును ముందుగానే నానబెట్టుకోవాలి ఒక అరగంట ముందు. ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవాలి ముందే. ఎర్రగడ్డ, క్యారెట్, పచ్చిమిర్చి, టమోటా, అల్లం, ఇవి వచ్చేసి మిరియాలు.
అల్లం, మిరియాలు,
కుక్కర్లో వేసేసుకుంటే మనం కుక్కర్లో ఆయిల్ వేసేసి ఫస్ట్గా అల్లం వేసుకోవాలి. నెక్స్ట్ మిరియాలు, మళ్ళీ ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసుకొని బాగా వేయించుకోవాలి. నెక్స్ట్ టమోటా వేసుకోవాలా. టమాటా వేసుకొని బాగా కలిపుకోవాలా. కొంచెం మగ్గినాక నెక్స్ట్ మళ్ళీ బియ్యము, ఇవి పెసరపప్పు,
జీలకర్ర,
జీలకర్ర. నెక్స్ట్ మనం నానబెట్టుకున్న పెసరపప్పు, బియ్యం వేసేసుకోవాలి దాంట్లో. సింపుల్ ఇది, మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది పొంగలి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. మనం పండించినట్టయితే పెసరపప్పు ఇంకా టేస్టీగా ఉంటుంది. బాగా కలుపుకోవాలి అలా. నెక్స్ట్ వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి 3 కప్పులు, 2 అయిపోయాయి. 2 గ్లాసులు వేసేసాం వాటరు. నెక్స్ట్ మూడో గ్లాస్ వేయాలి. మూడో గ్లాసు వేసేసాం. నెక్స్ట్ కుక్కర్ మూత పెట్టేసుకోవాలి, కలిపుకొని
సాల్ట్ వేసుకోవాలి.
సాల్ట్ వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. ఇంకా ఎన్ని విజిల్ రావాలి మేడం?
5.
5 విజిల్స్ వచ్చి అయిపోతుంది అండి కుక్కర్ విజిల్. అది కుక్కర్ విజిల్స్ 5 వచ్చేసినాయి. లాస్ట్ది ఇంకా 5వది విజిల్ చూడండి.
స్టవ్ ఆఫ్ చేసుకుందాం. 5 విజిల్ అయిపోయినాయి. తీసుకుందాం. ఇప్పుడు కుక్కర్ ఓపెన్ చేసేసుకుందాం. రెడీ అయిపోయింది పొంగలి. బాగా స్పైసీగా ఉంటుంది ఇలా చేసుకుంటే. పొంగల్ రెడీ అయిపోయింది.
వేడి వేడి పొంగల్.
వేడి వేడి పొంగలి.